మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇటీవల కాలంలో కోవూరు మండలంలో మైనర్ బాలిక మృతిపై స్పందించిన కాకానిపై పోలీసులు తమదైన స్టైల్లో కేసు నమోదు చేశారు. రాష్ట్రంలో అధికార పార్టీని ఎవరు ప్రశ్నించినా ఈ కేసులు సర్వసాధారణంగా మారాయి. ఈ నెల 14న 11 గంటలకు కోవూరు పోలీస్ స్టేషన్లో సరైన ఆధారాలతో విచారణకు హాజరు కావాలని ఈ నోటీసుల సారాంశం. ఈ నేపథ్యంలో కాకాని ఆరోపణలపై సరైన ఆధారాలు కావాలంటూ ఈ నోటీసుల్లో పోలీసులు పేర్కొన్నారు.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పటికే కాకానిపై పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైన విషయం తెలిసిందే. తాజాగా కోవూరు పోలీస్ స్టేషన్లో మరో కేసు నమోదు చేశారు. ఇటీవల కాలంలో కోవూరు మండలం గుమ్మల దెబ్బలో ఓ మైనర్ బాలికపై గంజాయి మూకలు దాడి చేశాయన్న విషయం తెలిసిందే. గంజాయి మూకలు విచ్చలవిడిగా జిల్లాలో ఉన్న అఘాయిత్యాలకు పాల్పడుతున్న స్పందించని పోలీసులు ప్రశ్నించిన వారిపై కేసులు నమోదు చేసే కార్యక్రమంలో పడ్డారు. ప్రశ్నించకుంటే వీరి విచ్చలవిడితనం మరింత పెరిగే అవకాశం ఉంది. దీంతో బాధితులను పరామర్శించిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై క్రైమ్ నెంబర్ 34/2026 US 61 2 196 1 72 1 352 R/W 35 BNS 23 1 POCSO act 2012 కింద కోవూరు పిఎస్లో కేసులు నమోదు చేశారు. శనివారం ఆధారాలతో కోవూరు పోలీస్ స్టేషన్ కు హాజరు కావాలని కోరారు. పోలీస్ స్టేషన్ కు హాజరయ్యే విషయంలో కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా తనదైన శైలిలో రంగం సిద్ధం చేశారు. కాకానిపై పోక్సో చట్టాన్ని ఉపయోగించిన విషయం తెలిసిందే. దీంతో శనివారం హాజరయ్యేందుకు కాకాని సిద్ధమవుతున్నారు.
వాళ్ళు అక్కడికి వెళితే, మెడ్రాస్కి వెళితే దానిలో నా బిడ్డ ఈరోజు చనిపోయింది, దానికి కారకులు ఈ ప్రభుత్వం పోలీసులు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మేము మిమ్మల్ని అడిగేది సూటిగా, ఈరోజు గుమ్మడి దెబ్బకు సంబంధించి జరిగినటువంటి సంఘటన ఏంటి? వాళ్ళు గంజాయి మత్తులో ఆ పిల్లని తీసుకెళ్ళి ఆ చిన్న బిడ్డ చేత విషం తాగించారు. అది మీరు ఒప్పుకుంటున్నారు తాగించారని. ఆ తర్వాత ఏం జరిగిందనేటువంటిది పోలీసు విచారణ లేకుండా, దాని గురించి పట్టించుకోకుండా, కనీసం ఈ ప్రభుత్వానికి పోలీసుకి ఏదైనా సరే అసలు ఈ రాష్ట్రంలో పరిపాలన ఉంది అనేటువంటిది ఉంటే, చిన్న బాలిక మీద అఘాయిత్యం జరిగితే ఆ బాలికను తీసుకెళ్ళి కోవూరు హాస్పిటల్లో పెట్టారు. కనీసం ఆ బిడ్డ విషం తాగిందని వాళ్ళు కంప్లైంట్ ఇస్తే స్టమక్ వాష్ చేసేటువంటి గతి లేదు పాపం. అది అతను అనేటువంటి ఆవేదన. వాళ్ళు కనీసం నా బిడ్డ తీసుకున్నటువంటి విషయాన్ని కక్కించుంటే, నా బిడ్డ కిడ్నీలు పాడయ్యాయి, మీరు ఈరోజు తీసుకొస్తారా మా దగ్గరికి అని చెప్పి మాట్లాడారు డాక్టర్లు అని చెప్పి. అంటే మీరు నేరుగా తీసుకెళ్ళి అక్కడ అంటే నిర్లక్ష్యంగా ప్రభుత్వ యంత్రాంగం కానీ పోలీసులు కానీ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారంటే, గంజాయి మత్తులో ఉన్నటువంటి ఆ మైనర్ బాలురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మైనర్ బాలిక మీద అఘాయిత్యానికి పాల్పడి విషం తాగిస్తే, విషం తాగించారని చెప్పి ఆ బాధితుల తల్లిదండ్రులు తీసుకొచ్చి మీ దగ్గర ఫిర్యాదిస్తే, వాళ్ళే ఆ మైనర్ బాలుని తీసుకొచ్చి మీకు అప్పచెప్తే మీరు నేరుగా కోవూరు హాస్పిటల్కి పంపించి, కోవూరు హాస్పిటల్ నుంచి వాళ్ళు మా వల్ల కాదంటే నెల్లూరు హాస్పిటల్కి తీసుకొచ్చి, నెల్లూరు హాస్పిటల్లో పాపం ఆ పాపకు సంబంధించినటువంటి పరిస్థితి విషమంగా తయారు కావడంతో హడావిడిగా నెల్లూరులో ప్రైవేట్ ఆసుపత్రిలో చేరిస్తే మీ భాగవతం అంతా బయటపడుతుందని చెప్పి, మీ బొంకంతా బయటపడుతుందని చెప్పి నేరుగా మెడ్రాస్లో స్టాన్లీ హాస్పిటల్కి మార్చారు. వాళ్ళు అడిగేది ఏంది? నెల్లూరులో హాస్పిటల్ లేవా, మాకు రక్షణ లేదా? ఇక్కడ ప్రభుత్వ వైఫల్యం, పోలీసు వైఫల్యం ఏంటి? మీరు ఆ గంజాయికి సంబంధించి ఈరోజు పట్టణాల్లో ఉండేది, అవి చిన్నంగా సిటీస్కి వచ్చాయి, అక్కడి నుంచి గ్రామీణ ప్రాంతాలకు వచ్చాయి. మీరేం చెప్పాడు చంద్రబాబు? ఒక్క నెల రోజుల లోపల మీ గంజాయి రహిత ఆంధ్ర రాష్ట్రం అన్నాడు. మరలా 3 నెలలు అన్నాడు. ఒక ఆడదాని మీద కనుక చేయబడితే అది వాడికి ఆఖరి రోజు అన్నాడు. ఇవన్నీ చెప్పిన తర్వాత ఈరోజు గంజాయి విచ్చలవిడిగా గ్రామాలకు పాకుతుంటే, ఆ గంజాయి మత్తులో యువత ఈ విధంగా పెడదారిన పడుతుంటే, దానికి ఆ గంజాయి నిర్మూలించడంలో వైఫల్యం చెందినటువంటి ఈ ప్రభుత్వం బాధ్యత వహించాలా లేదా? దీనికి సంబంధించి సర్కారీ హత్య కాదా? దీనికి ఎవరు బాధ్యత వహించాలా? నెంబర్ 1. నెంబర్ 2, ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఏమి నెల్లూరులో ప్రైవేట్ హాస్పిటల్కి ఎందుకు తీసుకువెళ్ళలేకపోయారు? ప్రభుత్వ ఆసుపత్రులు మీకు వైద్య పరికరాలు లేకపోతే, వైద్యులు లేకపోతే? ఈరోజు మీరు నేర్చుకోండి. పరిపాలన లేకపోతే మా మీద పడి అల్లాడటం కాదు, మా మీద గురించి మాట్లాడటం కాదు. ఈరోజు కావాలంటే నెల్లూరు జిల్లాలో విచారణ చేయించండి. ఇటువంటి సంఘటనే చెంగుడుగుంట దగ్గర 2023లో జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఒకడు వెళ్ళి ఒక మైనర్ బాలికల దగ్గర ఆ బాత్రూంలో ఉన్నటువంటి యాసిడ్ తాగిస్తే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళకముందే మేము జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడాం. మేము ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే ఇబ్బంది అన్నట్టుగా మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో దాన్ని ఖండిస్తున్నాం, గర్హిస్తున్నాం. తప్పనిసరిగా మీకు 2 విషయాలు చెప్తున్నా, గుర్తుంచుకోండి. మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అంటే, మేము మమ్మల్ని ప్రశ్నిస్తే మేము కేసులు పెడతాము అని చెప్పి కూటమి ప్రభుత్వం చంద్రబాబుతో సహా పోలీసులు వ్యవహరిస్తున్నారు. పోలీసుల పనితీరు కూడా అదే విధంగా ఉంది. నేను చంద్రబాబుకి, కూటమి పెద్దలకి, పోలీసులకు చెప్పేది, మీరు ఎన్ని కేసులు పెట్టినా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం తప్ప మేము భయపడం. మీ ఉడత బెదిరింపులకు భయపడేటువంటి పిరికి వాళ్ళం కాదు. మా ప్రశ్నించేటువంటి తత్వం కొనసాగుతుంది. మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు ఎన్ని రకాల ఇబ్బందులకు గురి చేసినా సరే, మీరు ఏ విధంగా మమ్మల్ని ప్రశ్నిస్తే కేసులు పెడతారని మీరు భావిస్తున్నారో, మీరు కేసులు పెట్టినా మేము భయపడం, మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటామనేటువంటిది మీ ఉన్నటువంటి మీ చేష్టలకి, మీ చర్యలకి మా సమాధానం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే ఆ ముస్లిం సంబంధించినటువంటి ఆ పాపం ఆ మైనారిటీ మైనర్ మహిళల మీద ఏదైతే అఘాయిత్యం జరిగిందో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా దాని మీద మా పోరాటం కొనసాగుతుంది. మీరు ఎన్ని కేసులు బనాయించినా సరే, ఇటు లడ్డు విషయంలో కూడా మీరు చేసినటువంటి అపవిత్రమైనటువంటి మాటలు ఏదైతే మాట్లాడారో వాటి మీద మా పోరాటం కొనసాగుతుంది. ఈరోజు నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి అన్ని అనైతిక కార్యక్రమాలు, అవినీతి కార్యక్రమాలు, అసాంఘిక కార్యక్రమాలు, దుశ్చర్యల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగుతుందని చెప్పి మీకు తెలియజేస్తూ, చిత్తశుద్ధి ఉంటే ఈరోజు పాపం ఆ మైనర్ బాలిక మీద జరిగినటువంటి దాడి పట్ల మీరు పూర్తిగా ప్రలోభాలకు లొంగకుండా, మొక్కుబడిగా కాకుండా, ఈరోజు తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు ఇది గంజాయి మత్తులో జరిగింది అని. ఆ గంజాయి మత్తులో జరగడానికి కారణం ఈ ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం వైఫల్యం. పోలీసులు ఎంతసేపటికి మా మీద కేసులు పెట్టాలనేటువంటి ఆలోచన తప్ప అసలు నేరస్తులు పట్టుకోవాలి, కేసులు పెట్టాలి, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చట్టాన్ని పరిరక్షించాలనేటువంటి బాధ్యతని పోలీసు యంత్రాంగం విస్మరించింది కాబట్టి, ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో విస్మరించింది కాబట్టి ఈరోజు విచ్చలవిడిగా కేసులు జరుగుతున్నాయి. అందులో భాగంగానే నెల్లూరు జిల్లాలో కూడా మా మీద కేసు నమోదైంది. కాబట్టి మీరు ఎప్పటికైనా శాంతి భద్రతలకు ఉల్లంఘన చేయకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా, ఇటువంటి పాపం అమాయకులైనటువంటి వాళ్ళ అఘాయిత్యాలకు బలి కాకుండా చర్యలు చేపట్టి ఈ కేసులో కూడా నీరు గార్చేటువంటి విధంగా ప్రవర్తించకుండా, కేవలం ఏదో మొక్కుబడిగా కాకుండా ఆ పిల్లలు గంజాయి సేవించారు, వాళ్ళకి ఎక్కడి నుంచి గంజాయి వచ్చింది, ఏ విధంగా గంజాయి వచ్చింది, ఏ విధంగా గంజాయికి సంబంధించినటువంటి ముఠా విస్తరిస్తుంది ఈ జిల్లాలో, దాని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపి బాధ్యులైనటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించి ఆ కుటుంబానికి ఉన్నటువంటి ఆవేదన నుంచి ఊరట కలిగించాలని చెప్పి డిమాండ్ చేస్తారు.